ఆర్టికల్ నంబర్ ఐదు అరవై రోజుల్లో ఇరవై ఎల్బిలను కోల్పోయే ఐదు మార్గాలు. అరవై రోజుల్లో ఇరవై ఎల్బిలను కోల్పోవడం వాస్తవికమైనదా? వాస్తవానికి ఇది, కానీ మీరు కష్టపడి మీతో నిజాయితీగా ఉంటేనే. వాస్తవానికి, దీన్ని పూర్తి చేయడానికి టన్నుల మార్గాలు ఉన్నాయి, కానీ మీరు ఈ ఐదు సులభమైన దశలను అనుసరిస్తే, మీరే ఎక్కువ పని చేయకుండా వేగంగా ఫలితాలను చూస్తారు. ఒకటి. ఎక్కువ నీరు త్రాగాలి. ఇది నిజంగా చాలా సులభం, ప్లస్ ఇది చౌక మరియు సులభం. రోజుకు రెండు నుండి మూడు లీటర్ల నీరు త్రాగటం వల్ల మీ జీవక్రియ గణనీయంగా పెరుగుతుంది, దీనివల్ల మీరు వినియోగించిన వెంటనే ఎక్కువ కేలరీలు బర్న్ అవుతారు. భోజనాన్ని ఆస్వాదించడానికి ముందు నీటిని కలిగి ఉండటం ఈ ఆహారం పెంపు నుండి ఎక్కువ పొందటానికి ఉత్తమ మార్గం. ఇది మీకు పూర్తి అనుభూతిని కలిగిస్తుంది మరియు మీ జీవక్రియను వేగవంతం చేస్తుంది. దీనివల్ల మీరు కేలరీలను బర్న్ చేసి బరువును మరింత సమర్థవంతంగా కోల్పోతారు. నీరు కేలరీలు లేనిది మరియు కొవ్వును కాల్చేటప్పుడు చాలా అవసరం, ఎందుకంటే తగినంత నీరు లేకుండా కొవ్వును జీవక్రియ చేయలేము. రెండు. ఎక్కువ ఫైబర్ తినండి. ఇది ప్రజలు తరచుగా పట్టించుకోని విషయం, అయినప్పటికీ ఇది మనకు ఎక్కువ కాలం అనుభూతి కలిగించే విషయం, అందువల్ల మేము సంతృప్తిగా భావిస్తున్నాము మరియు అతిగా తినడం మరియు అతిగా తినడం మన అవసరాన్ని తగ్గిస్తుంది. ఈ ముఖ్యమైన పదార్థం పండ్లు, కూరగాయలు, తృణధాన్యాలు మరియు గింజలలో చూడవచ్చు. మూడు. కొన్ని సలను పట్టుకోండి. బరువు తగ్గడానికి మంచి రాత్రి నిద్రపోవడం చాలా ముఖ్యం, మరియు బరువు తగ్గడానికి ఏడు నుండి ఎనిమిది గంటలు ఆదర్శంగా ఉంటుంది. మీకు ఏడు నుండి ఎనిమిది గంటల నిద్ర ఉన్నప్పుడు, శరీరం రిమ్ నిద్ర నాణ్యతను సక్రియం చేస్తుంది, ఇది పునరుద్ధరణ ప్రయోజనాల కోసం శరీరానికి అవసరమైన లోతైన నిద్ర, మరియు ఇది మీ జీవక్రియను కూడా పెంచుతుంది. ఇది కేలరీలు బర్నింగ్ మరియు బరువు తగ్గడానికి దారితీస్తుంది. మీరు దీన్ని సాధించడం కష్టమని భావిస్తే, పునః ప్రారంభం అనే ఉత్పత్తిని ఉపయోగించడాన్ని పరిశీలించండి. మీ జీవక్రియ రేటును పెంచేటప్పుడు మరియు బరువు తగ్గేటప్పుడు, నిద్ర మంచి నాణ్యతను పెంచుతుంది. నాలుగు. ఉప్పు పాస్ చేయవద్దు. పైన పేర్కొన్న చిట్కాలతో పాటు, బరువు తగ్గాలనుకున్నప్పుడు మీ సోడియం తీసుకోవడం పరిమితం చేయడం కూడా ముఖ్యం. మీరు ఎక్కువ సోడియం, ఉప్పు తీసుకుంటే, మీ శరీరం అదనపు నీటిని నిలుపుకుంటుంది, ఇది అవాంఛిత పౌండ్లకు మరియు ఉబ్బిన అనుభూతిని మాత్రమే ఇస్తుంది. దీనిని నీటి బరువు అని పిలుస్తారు, మరియు దీనిని ఎదుర్కోవటానికి, ఇకపై మీ ఆహారానికి ఉప్పు జోడించడం లేదు, మరియు ఉప్పు గింజలు మరియు చిప్స్ తినకూడదు. ఐదు. అధిక కేలరీల వస్తువులను నివారించండి. ప్రాసెస్ చేసిన ఆహారాలు మరియు పదార్థాలు సౌకర్యవంతంగా అనిపించినప్పటికీ, అవి తరచుగా అధిక, అధిక కేలరీలతో నిండి ఉంటాయి.
ఈ వస్తువులను కొనడానికి బదులుగా, ఇంట్లో వండిన భోజనాన్ని రుచికరమైన మరియు చాలా ఆరోగ్యకరమైనదిగా చేయండి. అవాంఛిత అదనపు కేలరీల నుండి శరీరాన్ని వదిలించుకోవడానికి, అరటిపండ్లు, చిలగడదుంపలు మరియు టమోటాలు వంటి పొటాషియం అధికంగా ఉండే ఆహారాన్ని తినండి. వేగంగా బరువు తగ్గడానికి హామీ ఇచ్చే మరో చిట్కా, ఇది జనాదరణ పొందినది కానప్పటికీ, పిండి పదార్థాలను కత్తిరించడం. రొట్టె, పాస్తా, బంగాళాదుంపలు మరియు కాల్చిన వస్తువులను కత్తిరించడం వలన మీరు ఆ పౌండ్లను తొలగిస్తారు. మీరు పండ్లు మరియు కూరగాయలను తీసుకోవడం పెంచడం, రోజుకు రెండు నుండి మూడు లీటర్ల నీరు త్రాగటం, అధిక ఫైబర్ ఆహారాలను ఆస్వాదించడం మరియు కొంత హెచ్ఐఐటి అధిక తీవ్రత విరామం శిక్షణ చేయడం వల్ల మీ శరీరం గొప్పగా కనిపిస్తుంది మరియు అనుభూతి చెందుతుంది. పునరుజ్జీవనంతో మెరుగైన నిద్ర నమూనాలను సృష్టించడం ద్వారా జాన్ బార్బన్ తన సోదరి లిసా నలభై ఏడు పౌండ్లు కోల్పోవటానికి ఎలా సహాయపడ్డారో చూడటానికి ఈ క్రింది లింక్ పై క్లిక్ చేయండి. ఆర్టికల్ నంబర్ ఐదు అరవై రోజుల్లో ఇరవై ఎల్బిలను కోల్పోయే ఐదు మార్గాలు. అరవై రోజుల్లో ఇరవై ఎల్బిలను కోల్పోవడం వాస్తవికమైనదా? వాస్తవానికి ఇది, కానీ మీరు కష్టపడి మీతో నిజాయితీగా ఉంటేనే. వాస్తవానికి, దీన్ని పూర్తి చేయడానికి టన్నుల మార్గాలు ఉన్నాయి, కానీ మీరు ఈ ఐదు సులభమైన దశలను అనుసరిస్తే, మీరే ఎక్కువ పని చేయకుండా.